హాయ్ అండి. బ్యాక్ పార్ట్ కటింగ్ ఆది బ్లౌజుతోనే మనం కొలతలు తీసుకుని ఆ కొలతల్ని ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా మార్కింగ్ చేసుకోవాలి, ఎలా మెడ తీసుకోవాలి అనేది చూద్దాం. ఫస్ట్ ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకుని కింద భాగంలో ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. క్రాస్లు ఏమన్నా ఉంటే ఒక లైన్ డ్రా చేసుకుని సెకండ్ లైను ముప్పావు ఇంచుకి ఎక్స్ట్రా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత బ్లౌజ్ని రివర్స్ చేసుకుని బ్యాక్ పార్ట్లో మనకి డాట్ ఉంటుంది కదా, ఇలా ఈ డాట్ దగ్గర నుండి సోలార్ జాయింట్ వరకు ఇలా పట్టుకుని ఇలా స్ట్రైట్గా సాగిపోకుండా సమానంగా పెట్టి చూసుకోవాలి. ఇలా పదిహేనున్నర వచ్చింది. ఒక అంగుళం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇలా మార్కింగ్ పెట్టుకోండి. సేమ్ ఇదే విధంగా ఏ బ్లౌజ్ అయినా ఇలాగే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ సోలార్కి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. తర్వాత నెక్ డౌన్ తీసుకోవాలి. నెక్ డౌన్కి మనం బ్యాక్ పార్ట్లో మనం ఇలాగా బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా బ్లౌజ్కి, ఆ భాగాన్ని ఇలా సమానంగా ఈ కుట్ల దగ్గర నుండి ఇలా సమానంగా ఇలా పట్టుకుని వీడియోలో చూపించే విధంగా ఇలా సమానంగా నెక్ దగ్గరికి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి నెక్ డౌన్ వస్తుంది. ఇది నెక్ దగ్గర నుంచి పైకి ముప్పావు ఇంచు ఎగస్ట్రా పెట్టుకుని మార్కింగ్ పెట్టుకోవాలి. ఉంటే నెక్ డౌన్ వస్తుంది. తర్వాత మనకి చెస్ట్ లూజ్ చూసుకోవాలి. చెస్ట్ లూజ్ అంటే మనం ఫ్రంట్ పార్ట్లో ఉక్సులు బాగా ఉంటుంది కదా, ఆ భాగాన్ని ఇలా పట్టుకొని ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత ఉక్సులు భాగం దగ్గర నుండి ఇక్కడ చ చంక దగ్గర మనకి జాయింట్ కుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టు, ఆ కుట్టు దగ్గర నుండి ఇలా పట్టుకుని టేపుని సాగనివ్వకుండా సమానంగా ఉండేలా చూసుకోవాలి. ఇది పది అంగుళాలు వచ్చింది చెస్ట్ లూజు, నలభై అంగుళాలు చెస్ట్ అనమాట. ఇప్పుడు పది అంగుళాలని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇలా మార్కింగ్ పెట్టుకొని రెండు అంగుళాలు ఎగస్ట్రా ఖర్చుకి ఇప్పుడు ఇలా రెండు అంగుళాలు ఖర్చు పెట్టుకోవాలి. ఏ బ్లౌజ్కైనా రెండు అంగుళాలు ఖర్చు సమానంగానే పెట్టుకోవాలి. తర్వాత నడుము లూజ్ తీసుకుందాం. నడుము లూజ్ ఎప్పుడు కూడా తాళ్ళు పట్టి ఉంటుంది కదా, తాళ్ళు పట్టిని వదులుకుని ఇలా సమానంగా పట్టుకుని కొలుసుకోవాలి. ఇలా చూసుకుంటే ముప్పై నాలుగు అంగుళాలు వచ్చింది. ఈ ముప్పై నాలుగు అంగుళాలని మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ భాగాన్ని ఇలా సమానంగా పట్టుకుని ఇలా నాలుగు భాగాలుగా ఫోల్డింగ్ టేపుని ఇలా చేసుకొని ఇక్కడ మిడిల్లో మనం ఇక్కడ ఫోల్డింగ్ పెట్టుకున్నాం కదా, మన వైపు నుండి ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత వన్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకోండి. వన్ ఇంచ్ ఎగస్ట్రా వెనక బ్యాక్ పార్ట్లో డాట్స్కి అనమాట, రెండు అంగుళాలు ఖర్చుకి. ఇప్పుడు ఈ భాగాలు రెండింటిని సమానంగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. చెస్ట్ లూజ్ని నడుము లూజు సమానంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సోలర్ వచ్చి మనం సోలర్ తీసుకోవాలి. సోలర్ అంటే నలభై అంగుళాలు చెస్ట్ లూజ్ ఉన్న వారికి ఆరు అంగుళాలు సోలర్ ఉండాలి. ఫుల్ సోలరు నెక్కి సోలర్కి కలిపి ఆరు అంగుళాలు తీసుకోవాలి. మూడు అంగుళాలు సోలరు, మూడు అంగుళాలు నెక్కు. ఇలా తీసుకుని ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఈ విధంగా నెక్ డౌన్లో కూడా త్రీ ఇంచెస్ ఉండేలా చూసుకోవాలి. ఇలా ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ నలభై అంగుళాలు కదా, ఇప్పుడు సోలర్ నుంచి మనకి ఇలా చంక డౌను సిక్స్ ఇంచెస్ వచ్చేలా చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా సిక్స్ ఇంచెస్ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఈ కార్నర్లో చంక రౌండ్ ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకుని మనం ఇలా కరువు స్కేల్ ఉంటే ఇలా కరువు స్కేల్తో తీసుకోవచ్చు. లేదు అంటే మన కరువు స్కేల్ లేని వారు ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకోండి. చంక డౌన్ ఎంతైతే తీసుకున్నామో అందులో సగ భాగానికి మార్కింగ్ పెట్టుకోండి. సిక్స్ ఇంచెస్లోంచి సగ భాగం మూడు అంగుళాలకి. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా షేప్ చేసుకుంటే రౌండ్ వస్తుంది. తర్వాత మన కింద భాగంలో నడుము ఉంది కదా, నడుము డాట్ ఎలా తీసుకోవాలి అంటే ఫస్ట్ మనం ఇక్కడ నుంచి ఇలా చూసుకోవాలి. సగ భాగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ని ఇలా సమానంగా ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మిడిల్లో ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇలా హైట్ వచ్చి నాలుగు అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఈ మార్క్ ఇక్కడ మధ్య భాగంలో లైన్ డ్రా చేసాం కదా, ఆ లైన్కి అటు ఇటు కూడా అరంగుల అరంగుళానికి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఈ మార్కింగ్ని రెండింటిని ఈ విధంగా స్ట్రైట్గా కాకుండా క్రాస్గా ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసిన తర్వాత మనకి నెక్ రౌండ్ ఎలా తీసుకోవాలి అంటే నెక్ రౌండ్కి ఇలా అరంగుళానికి రెండు గీతలు ఎగస్ట్రా ఉండేలా చూసుకుని మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకుని ఈ చివరి నుండి పైకి రెండు అంగుళాలు ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుండి ఒకటిన్నర
నరకి మార్కింగ్ పెట్టుకొని ఈ విధంగా ఈ మూడు లై మార్కింగ్ని ఒకటే విధంగా కలుపుకుంటే మనకి నెక్ రౌండ్ వస్తుంది ఈ విధంగా. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. ఫస్ట్.
కటింగ్ ఈ విధంగా చేసుకోవాలి. ఇలా కటింగ్ అంతా పూర్తయిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఓకేనండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో నోటిఫికేషన్కి వస్తుంది. Thank you for watching.